హాసిని, హాసిని, ఏంటి టిఫిన్ చేయడానికి ఇంత ఆలస్యమా? అయినా రోజు రోజుకి నీకు బద్ధకం బాగా పెరిగిపోతుంది అసలు
అంటూ అత్త యశోద తన కోడలైన హాసినిని తిడుతూ ఉంది. అప్పుడు హాసిని, అత్తయ్య గారు, మీకు తెలుసు కదా నాకు గత మూడు రోజులుగా జ్వరమని. అయినా కూడా నేనే పని చేయకుండా ఊరికే కూర్చోలేదు కదా అత్తగారు. పొద్దున లేచినప్పటి నుండి ఇంట్లో పనులన్నీ నేనే చేస్తున్నాను కదా. ఈ రోజు కొద్దిగా నీరసంగా అనిపించి ఆలస్యంగా లేవటం వల్ల టిఫిన్ కొద్దిగా ఆలస్యమైంది అంటూ హాసిని తన సమస్య చెప్పింది. అప్పుడు అత్త యశోద,
జ్వరమా? మా కాలంలో అయితే జ్వరమొచ్చినా ఏమొచ్చినా ఇంటి పనుల్లో మాత్రం ఆలస్యం చేసేవాళ్లమే కాదు. అసలు అత్తలకు ఎదురు చెప్పేవాళ్లమే కాదు. ఇప్పుడు మీకైతే అసలు అత్తంటే లెక్కే లేకుండా పోతుంది. అన్నీ ఎదురు సమాధానాలే.
అదేంటత్తయ్యా అలా అంటారు? నేను నా సమస్య చెప్పానంతే.
అదిగో మళ్ళీ ఎదురు సమాధానం. ఏమీ మాట్లాడకుండా వెళ్ళి టిఫిన్ పెట్టు నాకు
అని యశోద చాలా కోపంగా తన కోడలైన హాసినికి చెప్పింది. హాసిని తన అత్త యశోదని ఏమీ అనలేక వంటగదిలోకి వెళ్ళిపోయింది. ఇలా అత్తయ్య యశోద ఎప్పుడు చూసినా కూడా ఇంట్లో చాలా కోపంగా ఉంటూ అందరికీ పనులు చెప్తూ ఉండేది. ఇలా ఉండగా ఓ రోజు హాసినికి తన అక్కయ్య అయిన వెన్నెల ఫోన్ చేసింది.
హలో చెల్లి, ఎలా ఉన్నావే?
అక్కా, నేను బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నావు?
నేను బానే ఉన్నాను గాని ఈ మధ్య నిన్ను చూడాలని ఒకటే నా మనసు కోరుకుంటుంది. రేపే నీ దగ్గరికి వస్తున్నాను
అని చెప్పేసి ఫోన్ పెట్టేసింది వెన్నెల. హలో హలో అక్కా, ఇదొకటి ఇక్కడ నా ఒక్క అత్తతోనే పడలేకపోతున్నానంటే ఇప్పుడిది కూడా. దీనికున్న బద్ధకానికి ఇప్పుడిది ఇంటికొచ్చినప్పటి నుండి మహారాణిలా కాలు మీద కాలేసుకొని కూర్చుంటుంది. నేను దానికి అన్ని పనులు చేసి పెట్టాలి అని అనుకుంటూ ఉంది హాసిని. మరుసటి రోజు ఉదయాన్నే హాసిని అక్క అయిన వెన్నెల టీషర్ట్ జీన్స్ వేసుకుని చాలా స్టైల్గా రెడీ అయి హాసిని ఇంటి ముందు నిలబడి ఉంది. అలా వెన్నెలని చూసిన హాసిని, అక్కా, నీకెన్నిసార్లు చెప్పానే ఇక్కడికొచ్చేటప్పుడు చక్కగా చీర కట్టుకుని రమ్మని. ఇది పల్లెటూరు, నలుగురు ఏమనుకుంటారక్కా?
నలుగురు కాదే, నాలుగు వందల మంది ఏమనుకున్నా మనం మనకి నచ్చినట్టుగానే ఉండాలి. సరేగాని బాగా ఆకలిగా ఉంది, ఏం చేసావేంటి ఈ అక్క కోసం వంటలు
అంటూ వెన్నెల తన చెల్లి హాసినిని తోసుకుంటూ ఇంట్లోకెళ్ళింది. ఇంట్లో డైనింగ్ టేబుల్ దగ్గర హాసిని అత్తైన యశోద తింటూ ఉంది. తనని చూసిన వెన్నెల,
హలో అత్తయ్య, బావున్నారా
అంటూ అడిగింది. అప్పుడు యశోద వెన్నెలని చూసి తర్వాత కొద్దిగా కోపంగా హాసినిని కూడా చూసి,
ఆ బానే ఉన్నాను
అని అంటూ మళ్ళీ తింటూ ఉంది. కాని వెన్నెల మాత్రం అదేం పట్టించుకోకుండా డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని,
ఆహా, ఆకలితో చచ్చిపోయేలాగున్నానసలు. చెల్లి, తొందరగా వచ్చి వడ్డించు
అని అడగ్గా హాసిని తలదించుకుని వచ్చి తను చేసిన ఇడ్లీలు వెన్నెలకి పెట్టింది. అప్పుడు వెన్నెల ఆ ఇడ్లీలు చూసి,
చెల్లి, నేనేమైనా హాస్పిటల్ నుండి వచ్చానా? లేదా నేనేమైనా పేషెంట్నా? నాకు ఇడ్లీలెందుకు పెడుతున్నావు?
అని అడిగింది. అక్కా, ఈరోజు ఇడ్లీలే చేశానక్కా.
చెల్లి, నీకు తెలుసు కదా నేనసలు ఇడ్లీలే తిననని. అందుకే నేను నిన్ననే నీకు చెప్పాను ఈరోజు వస్తున్నాను అని. సరే, నేను వెళ్ళి ఫ్రెష్ అప్ అయ్యి వస్తాను. నువ్వు నా కోసం వేడివేడిగా మ్యాగీ చెయ్యి
అని చెప్పి వెన్నెల గదిలోకెళ్ళిపోయింది. అది చూసి హాసిని అత్తైన యశోద,
నీ సిటీ అక్కని ఇక్కడ కొద్దిగా ఒదిగి ఉండమని చెప్పు. అయినా అసలు ఆ డ్రెస్ ఏంటి, ఆ వాలకమేంటి
అంటూ యశోద హాసినిని చివాట్లు పెట్టి వెళ్ళిపోయింది. తర్వాత వెన్నెల తన గది నుండి పెద్ద పెద్దగా కేకలు వేస్తూ ఉంది.
చెల్లీ, చెల్లీ
అని కేకలు వేస్తూ ఉండగా ఒక్కసారిగా ఆ కేకలు విని చెల్లి హాసిని భయపడుతూ, అక్కా ఏమైందక్కా అంటూ గదిలోకి వెళ్లి చూడగా బెడ్ మీద కూర్చుని ఉంది. అది చూసిన హాసిని కోపంగా, ఎందుకక్కా అలా కొంపలు మునిగిపోయినట్టుగా కేకలేశా అంటూ అడిగింది. అప్పుడు వెన్నెల చాలా కూల్గా,
ఏం లేదు చెల్లి, మీ బాత్రూంలో గీజర్ గాని హీటర్ గాని ఉండవా? నీళ్లు చూసావా ఎంత చల్లగా ఉన్నాయో?
అప్పుడు హాసిని కోపంగా, అక్కా ఇది పల్లెటూరు, నీ సిటీ లెక్క ఇక్కడ హీటర్ గీజర్ ఏముండవు, కట్టెల పొయ్యి పైన నీళ్లు వేడి చేసుకోవాలంతే.
ఓ అవును కదా, మర్చిపోయాను. సరే సరే, తొందరగా వెళ్ళి పొయ్యి మీద నీళ్లు వేడి చెయ్యి. అబ్బబ్బా, ప్రయాణం చేసి అలసిపోయాను.
అలా అనుకుంటూ బెడ్ మీద పడుకుంది. అది చూసిన హాసిని తన అక్క వెన్నెలని మనసులో తిట్టుకుంటూ వెళ్ళిపోయి పొయ్యి మీద నీళ్లు పెట్టింది. నీళ్లు బాగా వేడైన తరువాత, అక్క నీళ్లు వేడయ్యాయి, వెళ్ళి స్నానం చెయ్యి.
చెల్లి, నీకు తెలుసు కదా కట్టెల పొయ్యి మీద గిన్నె వేడిగా ఉంటుంది. అది నేనస్సలు పట్టుకోలేను. నువ్వే నీళ్లు బకెట్లో పోయి
అంది. హాసిని కోపమంతా దిగమింగుకొని ఆ వేడి నీళ్లని బకెట్లో పోసింది. తర్వాత వెన్నెల స్నానం చేసి ఫ్రెష్ అయ్యొచ్చి మళ్ళీ డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంది.
హాసిని, హాసిని, నా మ్యాగీ రెడీ చేసావా?
అక్కా ఇదిగో తెస్తున్నా అంటూ మ్యాగీ తీసుకొచ్చి వెన్నెల ప్లేట్లో వేసింది. అది తింటూ వెన్నెల,
ఆహా చెల్లి, అసలే మాటకు ఆ మాటే. వంటలు ఇంత రుచిగా చేయాలంటే నీ తర్వాత ఎవరైనా. మధ్యాహ్నం నా కోసం నీ చేత్తో ఒక బ్రెడ్ ఆమ్లెట్, కొన్ని మోమోస్, రెండు చపాతీలు, అది కూడా ఆయిల్ లేకుండా, దానిలోకి ఆకుకూర, దాంతోపాటుగా ఎగ్ ఫ్రై కూడా చెయ్యి. తాగడానికి ఒక లెమన్ జ్యూస్ కూడా చేసి పెట్టు. అబ్బా, మంచిగా తిన్నాను కదా, చక్కగా వెళ్ళి పడుకుంటా
అని చెప్పేసి వెన్నెల వెళ్ళి పడుకుంది. వెన్నెల చెప్పిన మెన్యూ విని హాసినికి ఏం చెప్పాలో అర్థం కాలేదు. వెన్నెల హాయిగా పడుకోగా చెల్లి హాసిని మాత్రం తను చెప్పిన వంటలన్నీ చేస్తూ కూర్చుంది. సరిగ్గా మధ్యాహ్నం పూట వెన్నెల లేచి,
ఆహా, ఈ వాసనలు పీలుస్తుంటే కడుపు నిండా తిన్నంత తృప్తిగా ఉంది.
అని అనుకుంటూ వెళ్ళి తినడానికి కూర్చుంది. అప్పుడే అత్త యశోద కూడా వచ్చి వెన్నెల పక్కన కూర్చుంది. హాసిని తన అక్క వెన్నెల కోసం చేసిన వంటలన్నీ వెన్నెలకి వడ్డిస్తూ ఉంటే అదంతా పక్కనే కూర్చుని ఉన్న అత్తయ్య యశోద చూస్తూ ఉంది. వెన్నెల ఆ వంటలన్నీ ఎవరికీ కూడా మిగల్చకుండా తింటూ ఉంది. అది చూసిన హాసిని, అక్కా ఏంటి ఆ తినడం, ఇవన్నీ నీకోసమే కాదు అందరూ తినడానికి చేశాను.
అదేంటి చెల్లి అలా అంటావు? ఇవన్నీ నా కోసమే చేయమని చెప్పాను కదా. నాకు బాగా ఆకలేస్తుంది. కావాలంటే నువ్వు మళ్ళీ వంట చెయ్యి
అంది. ఇక చేసేదేం లేక హాసిని మళ్లీ వంట చేసింది. పొద్దటి నుండి తన అక్క చెప్పిన పనులు చేసి చేసి అలసిపోయిన హాసిని కొద్దిసేపు రెస్ట్ తీసుకుందామనుకుని అలా గదిలోకొచ్చి పడుకోగా వెన్నెల అక్కడికొచ్చి,
చెల్లి అప్పుడే పడుకుంటున్నావా? అక్కడ చూడు నా బట్టలు ఎన్నున్నాయో ఉతకడానికి
అంటూ వెన్నెల తను తెచ్చిన బట్టలన్నీ చెల్లి హాసినికి చూపిస్తుంది. ఆ బట్టలన్నీ చూసిన హాసిని, అక్కా ఏంటి ఈ బట్టలన్నీ? అయినా నీకక్కడ సిటీలో వాషింగ్ మిషన్ ఉంది కదా, అందులో ఉతకలేదా అంటూ ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు వెన్నెల నవ్వుతూ,
అయ్యో హాసిని, అలా కాదు. ఈ బట్టలు ఆ వాషింగ్ మిషన్ అస్సలు బాగా ఉతకట్లేదు. నువ్వైతే నీ చేతులతో మంచిగా రుద్ది రుద్ది ఉతుకుతావు కదా, అందుకే ఇక్కడికి తీసుకొచ్చాను. రేపు నేను వేసుకోవడానికి కూడా ఏం లేవు, కాస్త ఉతికి పెట్టవే
అంటూ అడిగింది. దాంతో హాసిని బలవంతంగా లేచి ఆ బట్టలన్నీ ఉతుకుతూ ఉంది. అలా సాయంత్రమైంది. అప్పటికే హాసిని బాగా అలసిపోయింది. అమ్మో, ఇంక నా వల్ల కాదు, నేను కొద్దిసేపు పడుకుంటాను అనుకుని అలా పడుకోగా అది చూసిన అత్త యశోద,
హాసిని, ఏంటి ఏం చేస్తున్నావు నువ్వసలు? సాయంత్రం పూట ఎవరైనా పడుకుంటారా చెప్పు? లే, లేచి ఇల్లు ఊడ్చు
అంది. దాంతో హాసిని కోపంగా లేచి మళ్ళీ ఇంటి పనులన్నీ చేసింది. అమ్మో, అసలు మా అత్త ఒక్కదాంతోనే పడలేనంటే ఇప్పుడు నా అక్క తోడైంది, వీళ్ల మధ్య నేనుండలేను అనుకుని కావాలని హాసిని రాత్రి తన రెండు కాళ్లకి పెద్ద కట్టు కట్టుకుంది. అది చూసిన అక్క వెన్నెల,
చెల్లి ఏమైందే, ఏంటా కట్లు?
ఏం లేదక్కా, రాత్రి జారిపడ్డానంతే. డాక్టర్ నెల రోజుల వరకు నడవద్దు, ఏ పని చెయ్యొద్దని చెప్పాడు. కాస్తేమీ అనుకోకుండా ఈ నెల రోజులు ఇక్కడే ఉండి నాకు సాయం చెయ్యక్కా అంటూ అడిగింది. వెన్నెల సరే అని చెప్పి ఆ రోజంతా ఇంటి పనులు చేయటం మొదలెట్టింది. కాని సాయంత్రానికే తన ఒళ్ళు పులిసిపోయి,
అమ్మో, ఒక్కరోజుకే నా ఒళ్ళు హూనమైంది. ఈ పనులు చేసుకుంటూ ఇక్కడుండటం నా వల్ల కాదు
అనుకుని తన చెల్లికి చెప్పకుండా సిటీకెళ్ళిపోయింది. అది చూసి తన ప్లాన్ పనిచేసిందనుకుంటూ సంతోషంగా తన కాళ్లకున్న కట్లు తీసేసింది హాసిని.
సీతాపురం అనే గ్రామంలో వెన్నెల, హాసిని అనే ఇద్దరు అక్క చెల్లెళ్ళుండేవాళ్లు. అక్క వెన్నెల రోజూ పొద్దున్నే లేచి చక్కగా ఇంటి పనులన్నీ చేసి అప్పుడు చెల్లిని లేపి ఇద్దరూ రెడీ అయి కాలేజ్కి వెళ్లేవాళ్లు. ఒకరోజు వెన్నెల పొద్దున్నే లేస్తూ ఉంటే అది చూసిన చెల్లి హాసిని, అబ్బా అక్కా, ఎందుకిలా రోజూ పొద్దున్నే లేస్తావ్? కాసేపు పడుకోవచ్చు కదక్కా. ఇంటి పనులన్నీ చేయడానికి ఎలాగూ అమ్ముంది కదా, ఒకరోజు కొంచెం ప్రశాంతంగా పడుకో అంటూ చెప్పింది హాసిని. అప్పుడు వెన్నెల, చెల్లి, పనంతా అమ్మ మీదే వదిలేయటం కరెక్ట్ కాదు. అయినా మనం అమ్మకి సాయంగా ఉండాలి కానీ మనమే అమ్మకి భారం కాకూడదు. పాపం అమ్మకైనా నాలుగు చేతులున్నాయా చెప్పు, అమ్మ కూడా మనలాగే మనిషే కదా అంటూ వెన్నెల ఇంటి పనుల్లో అమ్మకి సాయం చెయ్యాలని తన చెల్లికి చెప్తూ ఉంది. అప్పుడు అక్క మాటలు అర్థం చేసుకున్న చెల్లి హాసిని, అవునక్కా, నువ్వు చెప్పేదే నిజం. నేను కూడా ఇన్ని రోజుల్లో ఎప్పుడూ ఇలా ఆలోచించలేదు. ఎలాగూ అమ్ముంది కదా, తనే పని చేసుకుంటుందిలే అనుకునేదాన్ని. ఇక నుండి రోజు పొద్దున్నే నీతో పాటు నన్ను కూడా లేపక్కా, నేను మీకు సాయంగా ఏదో ఒక పని చేస్తా అంది చెల్లి. అలా అప్పటి నుండి చెల్లి హాసిని కూడా వెన్నెలతో పాటుగా ఉదయాన్నే లేచి ఇంటి పనుల్లో సాయం చేసేది. తర్వాత ఇద్దరూ కలిసి కాలేజ్కి వెళ్లేవాళ్లు. ఒకరోజు అక్క చెల్లెళ్ల అమ్మాయిన యశోద వాళ్ళిద్దరినీ పిలిచి, అమ్మా వెన్నెల, కొన్ని రోజుల్లో పండుగ రాబోతుంది కదమ్మా. ఈ డబ్బు తీసుకుని మీరిద్దరూ మంచి బట్టలు కొనుక్కోండి. వెన్నెల, నువ్వు పెద్దదానివి కాబట్టి చెల్లి హాసినికి నువ్వే దగ్గరుండి ఏం కావాలో కొనివ్వు అంటూ చెప్పింది. అందుకు వెన్నెల సరే అని తన చెల్లిని తీసుకుని దగ్గరలో ఉన్న బట్టల షాప్కి వెళ్ళింది. చెల్లి, నీకు ఎలాంటి బట్టలు కావాలో చూసుకో. అలాగే అక్కా. అలా ఇద్దరూ బట్టల షాప్లో బట్టలు చూస్తున్నారు. అక్క వెన్నెల ఒక చక్కని డ్రెస్ తీసుకుంది. కానీ చెల్లి హాసిని మాత్రం చాలా స్టైల్గా ఉండే జీన్స్ ప్యాంట్, టీషర్ట్ చూసి, అక్క నాకిదిగో ఈ డ్రెస్ కావాలి అంటూ ప్యాంట్ టీషర్ట్ చూపించింది. వెన్నెల అది చూసి, చిచ్చి, ఏంటి చెల్లి అసలిది డ్రెస్సా చెప్పు? మనం అసలు ఇలాంటి డ్రెస్సులు వేసుకోకూడదు. ఇలాంటి బట్టలు వేసుకునే అందరూ మన సంస్కృతి సాంప్రదాయాల్ని పక్కన పడేస్తున్నారు అంటూ వెన్నెల తన చెల్లికి మంచి మాటలు చెప్పి తనలాంటి ఒక మంచి డ్రెస్ని తన చెల్లికి సెలెక్ట్ చేసింది. అలా వెన్నెలని చూసి ప్రతి పని ఎలా చెయ్యాలో, ఏం డ్రెస్ వేసుకోవాలో, ఏం తినాలో ప్రతిదీ నేర్చుకునేది. ఒకరోజు హాసిని కాలేజ్కి వెళ్తూ, అక్క అక్క, ఈరోజు మనం నూడిల్స్ తిందామా? రోజూ ఈ అన్నం కూరలు తిని తిని బోర్ కొడుతుంది. చిచి చెల్లి, అదంతా ఫాస్ట్ ఫుడ్, అందులో ఎన్నో కెమికల్స్ ఉంటాయి. అవి తింటే మన ఆరోగ్యం తొందరలో దెబ్బతింటుంది. అవునా అక్క? అంటే మా ఫ్రెండ్స్ అందరూ రోజూ అవే తింటుంటారు, అందుకే నాకు కూడా తినాలనిపించి అడిగాను అంతే.
ముందు అలాంటి ఫ్రెండ్స్తో నువ్వు స్నేహం చేయటం మానేయ్, అప్పుడు బాగుపడతావు. అలాగే అక్కా. ఇలా వెన్నెల ప్రతి విషయాన్ని హాసినికి వివరంగా చెప్పేది. కొన్ని నెలలు గడిచాక అక్క వెన్నెల చదువైపోయింది. ఉద్యోగం చేయడానికి పట్నం వెళ్ళాలి. అమ్మా, నేను పట్నం వెళ్ళనమ్మా, ఇక్కడే ఉంటాను. ఇక్కడే ఉండి ఏదో ఒక పని చూసుకుంటాను అంటూ పట్నం వెళ్ళనని కూర్చుంది వెన్నెల. అప్పుడు యశోద వెన్నెలకి నచ్చజెప్పి,
అమ్మా, ఒక్క రెండు నెలలు వెళ్ళు. నీకప్పుడు కూడా ఆ పట్నం, ఉద్యోగం, ఆ మనుషులు నచ్చకుంటే అప్పుడింటికి రా
అంది యశోద. అందుకొప్పుకున్న వెన్నెల, అలాగే అమ్మా, కాని నాకు నచ్చకపోతే మాత్రం వెంటనే వచ్చేస్తా అని చెప్పి పట్నం వెళ్ళింది. చెల్లి మాత్రం అదే ఊళ్ళో ఉంటూ చదువుకుంటూ ఉంది. వెన్నెల ఉద్యోగం మీద పట్నం వెళ్ళిన తరువాత రెండు కాదు నాలుగు నెలలైనా కూడా తిరిగి ఒక్కసారి కూడా ఇంటికెళ్లలేదు. ఒకరోజు యశోద తన చిన్న కూతురైన హాసినితో,
హాసిని, అదేంటే మీ అక్క పట్నం వెళ్ళి నాలుగు నెలలైనా కూడా ఒక్కసారి మీ అక్కకి మనం గుర్తు రాలేదానే? ఒక్కసారి కూడా ఇంటికే రాలేదు.
అమ్మా, నువ్వలా ఎందుకు ఆలోచిస్తున్నావు? పాపం అక్కకి అక్కడ పని ఒత్తిడి ఎంతుందో ఏంటో. అసలు పాపం అక్కకి పట్నం పోవాలనే ఆలోచన కూడా లేకుండా నువ్వే బలవంత పెట్టి పంపించావు. ఇప్పుడు నువ్వే అక్కనలా అనటం ఎంతవరకు కరెక్ట్ అంటూ హాసిని తన అక్క వెన్నెలకి సపోర్ట్గా మాట్లాడింది.
ఆ చెప్పావులేవే, అక్కనేమైనా అంటే చాలు మాటలతో వచ్చేస్తుందమ్మా
అనుకుంటూ తన పని తను చేసుకోవడానికి వెళ్ళిపోయింది. తరువాత చెల్లి హాసిని, అవును, అమ్మ చెప్పిన దానిలో కూడా నిజం లేకపోలేదు. అసలక్క ఇన్ని నెలలు అక్కడ ఎలా ఉందో ఏంటో. కనీసం ఈ పండక్కైనా అక్కని ఇంటికి రమ్మని చెప్పి కబురు పెడతాను అనుకుని చెల్లి హాసిని తన అక్కని ఇంటికి రమ్మని కబురు పంపింది. తర్వాత కొన్ని రోజులకి వెన్నెల ఇంటికొస్తున్నానని తిరిగి కబురు పంపడంతో హాసిని చాలా సంతోషించింది. అమ్మా, చూసావా, అక్క ఈ పండక్కి ఇంటికొస్తుందంట అని అందరికీ చెప్తూ తెగ సంబరపడుతుంది. తర్వాత కొన్ని రోజులకి వెన్నెల తన సొంత గ్రామానికొచ్చింది. వెన్నెల చూడ్డానికి స్టైల్గా కళ్ళజోడు పెట్టుకుని, షార్ట్స్ టీషర్ట్స్ వేసుకుని, జుట్టంతా కర్లీగా చేయించుకుని ఉంది. మొదట హాసిని వెన్నెలని గుర్తే పట్టలేదు. హాసిని బస్టాండ్ దగ్గర ఎదురు చూస్తూ, ఇదేంటి అక్క ఈ బస్సుకే వస్తానంది కానీ ఇంకా రాలేదు అనుకుంటూ దిక్కులు చూస్తుంది. కానీ కొద్ది దూరంలో స్టైల్గా పూర్తిగా మారిపోయిన తన అక్క వెన్నెలని మాత్రం హాసిని అస్సలు గుర్తుపట్టలేదు. పైగా హాసిని తనని చూసి, చిచి, అసలేంటా డ్రెస్, ఆ జుట్టేంటి, ఇలాంటి వాళ్ళని గనక మా అక్కకి చూపిస్తే వీళ్ళకి క్లాస్ ఇస్తుంది అని మనసులో అనుకుంటుండగా వెన్నెల హాసినిని చూసి దగ్గరికొచ్చి,
ఏయ్ హాసిని, ఏంటే ఎంతసేపయిందొచ్చి
అని కళ్ళజోడు తీసి అడిగింది. అప్పటి వరకు తను తిట్టుకుంది తన అక్క వెన్నెలనని తెలిసి నివ్వెరపోయింది హాసిని. అక్కా, ఏంటి ఇది నువ్వేనా? ఈ డ్రెస్ ఏంటి, ఈ జుట్టేంటి?
అని ఆశ్చర్యంగా అడిగింది. అప్పుడు వెన్నెల నవ్వుతూ, ఇదంతా ఫ్యాషన్ చెల్లి, నీకు చెప్తే అర్థం కాదులే, పద ఇంటికెళ్దాం అని ఇద్దరూ కలిసి అక్కడి నుండి ఇంటికి బయలుదేరారు. దారంతా చుట్టుపక్కల చూస్తూ వెన్నెల, ఏంటి చెల్లి ఈ జనాలసలింకా మారలేదా? అవే ఇల్లు, అవే బట్టలు, అవే పనులు. బయట ప్రపంచం ఎంతో స్పీడ్గా డెవలప్ అవుతుంటే ఇంకా వీళ్ళందరూ ఇక్కడ ఇలాగే ఉన్నారు అని వెన్నెల మాట్లాడుతూ ఉంటే ఆ మాటలన్నీ చెల్లి హాసినికి కొత్తగా అనిపిస్తున్నాయి. అక్కా, నువ్వు పట్నం వెళ్ళి నాలుగు నెలలే అవుతుంది, నలభై సంవత్సరాలు కాదు ఇక్కడంతా మారిపోవడానికి. అయినా నువ్వు చాలా మారిపోయావక్కా. నేనా మారిపోయానా? లేదే, మీరే ఇంకా ఇక్కడే ఉన్నారు అని ఇద్దరూ మాట్లాడుకుంటూ ఇంటికొచ్చారు. యశోద వెన్నెలని తన బట్టల్ని చూసి ముక్కు మీద వేలేసుకుని ఇది మన వెన్నెలేనా అన్నట్టుగా వెన్నెలని చూస్తుంది. ఏంటమ్మా అలా చూస్తున్నావు? నేనే వెన్నెలని. అవునా, నువ్వు మా వెన్నెలవా? ఏది పట్నం వెళ్ళనని మొరాయించిన మా వెన్నెలవేనా? అమ్మా, అదప్పుడు, ఇప్పుడు కాదు. అదే నిన్ను చూస్తుంటే తెలుస్తుంది లేవే అంటూ ఉండగా మధ్యలో చెల్లి హాసిని కల్పించుకొని, సరే అక్క, ముందు వెళ్ళి ఫ్రెషప్ అవ్వు అంటూ చెప్పింది. తర్వాత వెన్నెల తన చెల్లి హాసిని కోసం తెచ్చిన వస్తువులు, బట్టలు అన్నీ తీస్తూ, చెల్లి ఇదిగో ఈ లిప్స్టిక్ నీకోసమే తీసుకొచ్చా. ఇంకా ఇది చూసావా? ఇది జుట్టుని రింగులు రింగులుగా చేస్తుంది. నీ చెప్పుల్ని చూశాను, అవి చెప్పులా? నీకోసం చెప్పులు తెచ్చాను అంటూ వెన్నెల హాసిని కోసం తెచ్చిన పెద్ద హీల్స్నిచ్చింది. అది చూసిన హాసిని, ఏంటక్కా ఇవి చెప్పులా? ఇవి వేసుకుని ఎలా నడుస్తారక్కా? అప్పుడు వెన్నెల నవ్వుతూ ఆ హీల్స్ వేసుకుని అటూ ఇటూ నడిచి చూపించింది. ఇదిగో ఇలా నడుస్తారు. సరే ఇది వదిలేయ్, నీకోసం డ్రెస్లు కూడా తీసుకొచ్చాను అని పొట్టి పొట్టి బట్టలన్నీ తీసి హాసిని ముందు వేసింది. ఏంటక్కా చిన్నపిల్లల బట్టలు తీసుకొచ్చావ్ అని అమాయకంగా అడగ్గా వెన్నెల నవ్వుతూ, ఇవి చిన్నపిల్లల బట్టలు కాదు చెల్లి, నువ్వు వేసుకుంటే ఇదిగో నాలాగా స్టైల్గా ఉంటావు అంటూ చెప్పింది. అక్కలో వచ్చిన ఆ మార్పులు చూసి చెల్లి హాసిని ఆశ్చర్యపోతుంది. వెన్నెల అక్కడున్నన్ని రోజులు పిజ్జాలు బర్గర్లు తింటూ ఉంది. అలా వెన్నెల పట్నం వెళ్లి పూర్తిగా మోడ్రన్ అమ్మాయిలా మారిపోయింది.